మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
బీజేపీలో ఉన్న నేతకు టీడీపీ టికెట్ కన్ఫర్మ్ చేసింది. నేను బ్రతికున్నంత వరకు బీజేపీలోనే ఉంటానన్న బైరెడ్డి శబరికి నంద్యాల ఎంపీ టికెట్ను ఇచ్చి సైకిల్ పార్టీ ఆహ్వానం పంపనుంది. మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖరరెడ్డి కుమార్తె బైరెడ్డి శబరికి నంద్యాల ఎంపీ టికెట్ ఇచ్చేందుకు టీడీపీ నాయకులు సుముఖత వ్యక్తం చేస్తున్నట్లు సోమవారం రాత్రి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈ మేరకు కొన్ని రోజుల్లో అధికారిక ప్రకటన వెలువడుతుందని టీడీపీకి చెందిన కొందరు కీలక నాయకులు పేర్కొన్నట్లు సమాచారం. దీంతో ఆమె అనుచరులు, అభిమానులు సోమవారం రాత్రి నగరంలోని నరసింహారెడ్డి నగర్ కూడలి వద్ద స్వీట్స్ పంచిపెట్టారు. బాణసంచా కాల్చి సంబరాలు జరిపారు. రాజశేఖర రెడ్డికి అనుకూలంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనను అంతం చేయాలన్నదే తన లక్ష్యమని, అందుకు అనుగుణంగానే తన నిర్ణయాలు ఉంటాయని బైరెడ్డి గతంలో ప్రకటించారు. ఆయనకు పాణ్యం టికెట్ ఇవ్వాలంటూ టీడీపీని కోరుతూ ఆయన అభిమానులు ఇటీవల ఫ్లెక్సీలు సైతం పెట్టిన విషయం తెలిసిందే. ప్రస్తుతం బీజేపీ నంద్యాల జిల్లా అధ్యక్షురాలుగా ఉన్న ఆయన కుమార్తె బైరెడ్డి శబరి సైతం టీడీపీలో చేరుతున్నారంటూ గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఆమెకు నంద్యాల టికెట్ ఇచ్చేందుకు టీడీపీ పెద్దలు రెడీ అయ్యారు. శబరి టీడీపీలో చేరుతున్నారని ఆమె అభిమానులు చెబుతున్నారు. ఈ నెల ఆరున నంద్యాలకు చంద్రబాబు నాయుడు రానున్నారు. ఆ రోజే శబరి టీడీపీ కండువా కప్పుకుంటారని తెలుస్తోంది. బీజేపీ నేత కేంద్ర మంత్రి గడ్కరీపై బైరెడ్డి రాజశేఖర రెడ్డి గతంలో హాట్ కామెంట్ చేశారు. బైరెడ్డి రాజశేఖర రెడ్డి గడ్కరీని రాయలసీమ ద్రోహి అని, రాయలసీమకు గడ్కరీ ఏమీ చేయలేదన్నారు. తండ్రి బైరెడ్డి రాజశేఖర రెడ్డి చేసిన వ్యాఖ్యలతో తనకు సంబంధం లేదని తేల్చి చెప్పిన శబరి తన తండ్రి రాయలసీమ హక్కుల కోసం పోరాడుతున్నారని చెప్పుకొచ్చింది. తన తండ్రి చేసిన కామెంట్స్ కు బీజేపీతో ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేసింది. తన తండ్రి రాజశేఖర్ చేసిన వ్యాఖ్యలను తనపై ఆపాదించొద్దని చెప్పుకొచ్చిన శబరి తాను మాత్రం బీజేపీ పార్టీ కోసమే పని చేస్తున్నానని, పార్టీ కోసమే ఉంటానని స్పష్టం చేశారు. అంతేకాకుండా తనకు ఎలాంటి పదవులు అవసరం లేదన్న శబరి తాను రాజకీయం మొదలు పెట్టింది బీజేపీలోనేనని, బ్రతికున్నంతకాలం బీజేపీతోనే తన ప్రయాణమని చెప్పిన శబరి ఎంపీ టికెట్ కోసం టీడీపీలో చేరుతుండడంపై విమర్శలు వెల్లవెత్తుతున్నాయి. మరోపక్క బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలిగా పురంధేశ్వరి ఏపీ బీజేపీ నేతలను కలుపుకుపోవడం లేదని విమర్శలకు శబరి పార్టీ మారుతుండటం ఉదాహరణని అంటున్నారు. మరోపక్క టీడీపీ జనసేన కూటమితో పొత్తుపై కమలనాథులు ఎటువంటి క్లారిటీ ఇవ్వకపోవడంతో బీజేపీ నేతలపై టీడీపీ కన్నేసిందనే ఆరోపణలు వస్తున్నాయి. చూద్దాం ఎన్నికల నాటికి ఇంకెంతమంది పార్టీ మారే వాళ్ళుంటారో.